ధర్మకాండ ప్రేతకల్పము వైకుంఠ వర్ణన ప్రేతకల్ప ఉప ఉపక్రమం. ధర్మరూపి శుద్ధుడు సుబద్ధమూలుడు స్కందములు వేదములుగా కలవాడు పురాణ పురుషుడు విష్ణురూప భగవానుడనే వృక్షమునకు జయమగుగాక. విష్ణువు సర్వోత్కర్షుడు. యజ్ఞాలనే పుష్పాలు మోక్షమనే ఫలాలు ఆయనను సేవిస్తే లభిస్తాయి. ఋషయ ఊచు. అనిమిష క్షేత్రమైన నైమిశారణ్యములో శౌనకాది ఋషులు స్వర్లోక ప్రాప్తి కోసం వెయ్యి సంవత్సరాల పాటు సాగే యజ్ఞాన్ని నిర్వహిస్తున్నారు. ఒకానొక ప్రాతకాల వేళ మునులందరూ అగ్నిలో హవనం చేస్తూ సత్కారపూర్వకంగా అక్కడ సుఖాసీనుడై ఉన్న సూతుడిని ప్రశ్నించారు. సుఖప్రదమైన దైవ మార్గం ఎలా చేరాలో తాము వివరంగా వినిపించి మార్గదర్శనం చేశారు. ఇప్పుడిక భయప్రదమైన యమ మార్గం ఏ రీతిగా ఉంటుందో తెలియచేయ ప్రార్థన. ఋషులందరూ ఈ విషయమై ప్రశ్నించగా సంతుష్టాంతరంగుడైన సూతుడు ఈ విధంగా చెప్పసాగాడు. అత్యంత దుర్గమమైన యమ మార్గాన్ని గురించి మీకు ఇప్పుడు వివరిస్తాను. దీనితో పాటు సాంసారిక దుఃఖాల గురించి, ఆ దుఃఖాలను ఉపశమింపచేసే మార్గాల గురించి కూడా తెలియచేస్తాను. ఒకప్పుడు మీరు అడిగిన ఈ ప్రశ్ననే వినతాసుతుడు వైకుంఠధాముని అడిగాడు. ఆ మహోదాత్త సంవాద రూపాన్ని వినిపించడం ద్వారా మీ ప్రశ్నలకు సమాధానం లభించగలదు, వినుడు. గరుడు ఇలా అడిగాడు. భగవాన్, తాము నాకు భక్తి సంబంధ మార్గాలను, భక్తులకు కలుగు ఉత్తమగతులను గురించి చాలా విషయాలు వినిపించారు. భయంకరమైన యమమార్గ వర్ణనను మీ వల్ల వినగోరుచున్నాను. భక్తిరాహిత్యం చేత ఏ మనుజులైతే నరకానికి వెళ్తున్నారో వారి గురించి వివరించండి. భగవన్నామాన్ని ఉచ్చరించడం చాలా సులభం. మానవుల యొక్క నాలుక వారి వారి ఆధీనంలోనే ఉంటుంది కనుక తామేది పలకాలనుకుంటున్నారో అది పలకగలరు. ఎవరైతే ఈ నామాన్ని పలకాలనుకోరో, భగవద్ధిక్కారం చేస్తారో వారికి నరకలోకమే గతి. ఇటువంటి పాపులకు కలిగే దుర్గతి గురించి, యమలోకంలో వారు పొందే యాతనల గురించి తెలియచెప్పండి. లోకాలన్నింటిలోనికి భూలోకంలో స్థావర జంగమాత్మక ప్రాణి సమూహం అధికం. భోగ మోక్షాలకు శుభాశ్రయమై భూలోకమే ఉత్తమలోకమని, అందులోనూ కర్మభూమిగా భరతఖండ ఖండమను మాత్రమే శ్రేష్టమైనదని దేవతలు ప్రశంసిస్తూ ఉంటారు. ఇక్కడ జన్మించిన, నివసించగలిగిన జనులు ధన్యులవుతారని ప్రతీతి. అయితే ఇంత ఉత్కృష్ట భూమి మీద కూడా పాపులు కొందరు నానా విధాలుగా చెలరేగుతూ ఉన్నారు. అకృత్యాలు, ఘోర నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. వీరికి భయభక్తులు రెండూ నాస్తి. కేవలం ఇటువంటి ప దురాత్ములను ఉద్దేశించడానికి, ఉద్ధరించడానికి అయినా తాము నాకు ఈ యమలోకపు నరకయాతనల గురించి సెలవీయండి. తెలిసిన వారు తెలియని వారికి పురాణ రూపేణా తెలియచెప్పగలుగుతారు. భూలోకంలో నరులు ఎవరైనా మరణించడం జరిగితే వారి శవాన్ని కుశలు అనగా దర్భలపై శయనింపచేస్తున్నారు. శవం యొక్క పాదాలు రెండు దక్షిణ దిశగా ఉంచుతూ ఉన్నారు. మరణించిన వారి ఎదుట బంధుజనం, పుత్రపౌత్రాదులు విచారవదనాలతో కంటనీరు పెట్టుకుంటున్నారు. కొందరైతే ప్రత్తి, ఇనుము, నువ్వులు, సువర్ణం, సప్తధాన్యాలు దానంగా ఇస్తున్నారు. ఎవరెన్ని విధాలా చింతించినా భూలోకంలో మరణించిన జీవుడు ఏదో రూపాన తిరిగి భూమినే చేరుతున్నాడు. పురుషోత్తమ, ఈ మరణమనేది దేనికి? మృతి చెందాక ఎటుపోతారు? ఆత్మరూపిగా ఎలా సంచరిస్తారు? అగ్ని సంస్కారానికి ముందు శవాన్ని అయిన వాళ్ళెందుకు మోయడం? ఉత్తరాదిన అదనంగా మరికొన్ని ఆచారాలున్నాయి. శవం పైన నేతిని పోయడం, ఉత్తరం వైపు కూర్చొని యమసూక్తాన్ని పఠించడం, మృతులైన వారికి జలం ఇవ్వడానికి ఏకవస్త్రనే కావాలని చెప్పడంలో మర్మమేమిటి? రాతి మీద యవధాన్యాన్ని, ఆవాలను, వేపాకులను, దూర్వాలను పోసి స్పృశిస్తారెందుకు? నీటి కుండను పగలకొట్టేది ఎందుకు? కాల్చినట్టి మట్టి పాత్రను అరుగు మీద ఉంచి అందులో పాలెందుకు పోస్తారు? మూడు కర్రలను తాళ్లతో కట్టి కూడలిలో ఉంచి ఏడాది పాటు దానిమీద దీపం ఎందుకు ఉంచుతారు? అసలు శవానికి దహన సంస్కారమే దేనికి చేయాలి? మృతుల యొక్క పుత్రులు పది రోజుల పాటు పిండ ప్రదానం చేయటం దేనికి? జీవుడు ఎట్లయినా ఆత్మరూపియై ఎగిరిపోగా దానికి పిండ ప్రదానంతో పని ఏమి? పూర్వపిండం, పునఃపిండం ఈ అపరకర్మ అవసరమా? దహన సంస్కారం తర్వాత అస్థి సంచయం రెండవ నాలుగవ రోజుల్లో సాగ్నిక ద్విజ స్నానం దేనికి? పదో రోజు బంధుజనులతో సహా అంతా శుద్ధి స్నానం, అభ్యంజన స్నానాలు చేయాలా? ఏకాదశాహం రోజున వృషోత్సర్జనాది సహితంగా పిండ ప్రదానం చేయడం ఎందుకు? అట్లే పదమూడవ రోజున కూడా దానాలు చేసి తీరాలా? ఏడాది కాలంలో పదహారు శ్రాద్ధాలు పెట్టడం దక్షిణాది ఆచారమైతే మూడు వందల అరవై అన్నం నీటి కుండలను దానం చేయడం దక్షిణాదిన కనపడదు. ఇక్కడ చెప్పబడినవి యావత్ దేశం మీద అన్ని ప్రాంతాలలో అన్ని రకాల కులాలకు చెందిన ఆచారాలు అని పరిగణించాల్సిందే కానీ అందరికీ సంబంధించిన ఆచారాలు కావు అని గమనించాలి. మహాజ్ఞాన సాగర, నరుని జన్మ అనిత్యమైనదే కావచ్చు, కానీ అతని అంతరాత్మ అతడి శరీరపు ఏ ఛిద్రం నుంచి బయటకు వెడలిపోతుందో ఎరుగము. లోభం, మోహం, కామం, అహంకారం, తృష్ణ అనే ఐదుగురు చోరులు ఏ కన్నంలో నుంచి ఈ దేహంలోకి జారుకుంటారో పంచభూతాత్మకం పంచభూతాత్మకమైన దేహంలో నుంచి ప్రాణం ఎటు పారిపోతుందో అవి తెలియరానివే కదా. మరణించిన వారికి సపిండీకరణ విధి దేనికి? ప్రేతపిండం పూర్వీకులలో ఎవరితో కలపబడుతుంది? అపస్మారక స్థితియందు కానీ ప్రమాదవశాత్తు కానీ మరణిస్తే అంత్యక్రియలు ఉన్నట్లా వారికి దహన సంస్కారాలు జరపాలా? అలా చేయకున్నచో వారి ఆత్మలకు శాంతి లభించదా? జీవులెన్నో పాపాలు చేస్తుంటారు. దుఃఖ బాధ చేత స్వజనులు పెంచి పోషించవలసిన బాధ్యత మోస్తుండటం చేత వారు కొన్ని దురాగతాలకు వెరువక పాపాలు చేస్తూ ఉండవచ్చు. అనగా పాపమని తెలిసి చేస్తుంటారు. ఎన్నో భీతావహమైన దృశ్యాలు, మరణయాతన, దీర్ఘరోగపీడ, స్వంత వారి చేతనే యవగించుకోబడుట వంటివి చూస్తూ కూడా అనురాగ మోహ ద్వేషాదులకు వశీభూతులై పాప పంకిలమైన జీవన ధోరణినే అవలంబిస్తున్నారు. కొన్ని పుణ్యాలు కొందరు చేస్తున్నారు. ప్రేతకర్మలు విధిపూర్వకంగా జరపకుంటే ఇటువంటి వారికి దుర్గతి పడుతుందని మన మహర్షులు చెప్పి ఉన్నారు. భౌతిక శరీరం దహనమై అదృశ్యమైపోయాక ఈ నానావిధ కర్మకాండ ఆ వ్యక్తిని ఎలా అనుసరిస్తుంది? ఏ ఏ దానాలు ఏ విధంగా మృతునికి గతి ప్రతా ప్రసాదిస్తాయి? ఉత్తమ కులమున పుట్టి అధమ స్థాయి నీచకుల మనుజునితో వివాహం సంపర్కం కలిగి ఉండడము పాపమే అయితే వారికి ఎటువంటి సంస్కారం చేయాలి? వారి పాపాలకు వారి సంతానం ప్రాయశ్చిత్యాది కర్మలు క్రియలు నిర్వర్తించవచ్చా? మూడు విధాల మృత్యుపీడితులు మరణకాలం సమీపించుట, మరణించుట, మరణానంతరం ఏ కర్మకాండ విధి వల్ల ఉత్తమ గతులు పొందగలరో దయాసాగర నాకు ఉపదేశించ వేడుచున్నాను అని గరుత్మంతుడు నారాయణుణ్ణి అడిగాడు.